హృదయపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రికి ఏమేమో ఒక పాట విందాం. మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి తండ్రి దినమంతా మనందరినీ ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ఒక పాట విందాం. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు నీకు ఇలలో, ఎవ్వరు లేరు నీకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో. ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. నిందెలు పాలైన నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందెల పాలైన నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనము ఇచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సింహాసనం ఇచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో. ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా. నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు, నీతి కిరీటము దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు విశ్వాసము కాచినావు, జయ జీవితము నీచినావు. విశ్వాసము కాచినావు, జయ జీవితము ఇచ్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో. పిల్లలారా, ఈరోజు పరిశుద్ధమైన వాక్యాన్ని మనం విందాం. ఈ దినమంతా కూడా బైబిల్ గ్రంథంలో ఉన్న శ్రేష్టమైన మాటలను మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. కారణం ఏంటంటే, యాషువా మెస్సీ వారు అనేక రీతిలుగా కనిపిస్తూ ఉంటాడు, అందరితోనూ మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు నీ భాగ్యం ఎంతో గొప్పది అని రాయబడి, నీకు ఇచ్చిన భాగ్యం చాలా విలువైంది. ఇజ్రాయేలు నీకు ఇచ్చిన భాగ్యం ఎంతదయ్యా, గొప్పదయ్యా అని ఆ రోజు మాట్లాడుతున్నట్టు పరమ తండ్రి ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు. కనుక కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 19 వచనంలో, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరులు ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని దావీదు మహాభక్తుడు రాసిన కీర్తనలో రాయబడింది. సృష్టికర్త యందు భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన దాచిన మేలులు చెప్పతరం కాబట్టి అవి మనం మనసులో తలుసుకొని నరుల ఎదుట ఎంతో నిజంగా నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు గొప్పదని రాయబడింది. పిల్లరా, మనము ఆయన యందు భయభక్తులు గలవారు భక్తి కలిగి ఉంటే ఎంతో మేలులు మనకు చేస్తాడని రాయబడింది. ఒక భక్తి కలిగిన అమ్మ, విశ్వాసం కలిగిన స్త్రీ యాశ్వ ఆమెను చూసింది. 10 మందిలో అందరి ముందు వెనక భాగానికి వచ్చి చెంగట్లు ముట్టుకొని ఎవరన్నా చూస్తారేమని భయంతో వణుకుతూ గడగడలాడుతూ వెళ్ళింది. ఆ వస్త్రధారణ ముట్టింది. ఎవరిది ఆ వస్త్రధారణ? సామాన్యులు కాదు అది. సాక్షాత్తు దేవాతి దేవుని కుమారుడు యాశ్వ మెస్సయ్య వారు, ఆ ఎలోహిం యొక్క కుమారుడు, ఎలోహిం యావే కుమారుడుగా ప్రత్యక్షమై నుంచున్నప్పుడు అమ్మా అంటూ మత్తయి సువార్త 15వ అధ్యాయం 28 వచనంలో మెస్సయ్య వారు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీకు కలుగునట్లు నువ్వు అవునుగాక అని చెప్పిండు. ఎవరు ఏమే స్త్రీ అంటే నిజంగా వాళ్ళ పాపకి దెయ్యం పట్టి ఉన్న నిజంగా తూరు సీదోను ప్రాంతం నుంచి వచ్చినట్టే ఆమె నిజంగా నా కూతురు బాగలేదయ్యా, ఇబ్బంది పడుతుందయ్యా అని ఎప్పుడైతే చెప్పిందో, రోగులకే వైద్యుడు కదా, ఇజ్రాయేల్ ఇంటి వారికే దేవుడు కదా అంటూ మాట్లాడుతూ, అమ్మా కుక్క పిల్లల రొట్టెలు గుంజుకొని పిల్లల దగ్గర రొట్టెలు, సారీ పిల్లల దగ్గర రొట్టెలు గుంజుకొని కుక్క పిల్లలకి ఎవరు నేస్తారంటే, అయ్యా కుక్క పిల్లలు కూడా విశ్వాసం ఉంటుందని చెప్పినప్పుడు అమ్మా నీ విశ్వాసం చాలా గొప్పదని చెప్పిండు. అలాగనే ఇంకొక స్త్రీ మనకు కనిపించింది, వస్త్రధారణ ముట్టినప్పుడు స్వస్థ కలిగినట్లుగా, రక్తస్రావం అంతా కూడా బాగుపడినట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. కనుక విశ్వాసం గొప్పదని యాశ్వమెస్సే వారు చెప్పిండు కాబట్టి నిజంగా ఆమె చెప్పినట్లు జరిగింది, తన కుమార్తె బాగుపడింది. ఈరోజు మరి నిజంగా మరొక అధ్యాయం ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29వ వచనంలో, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పది, యావే రక్షణిచ్చును నిన్ను పాలించువాడై ఉన్నాడని రాయబడింది. ఇలా ఈరోజు ఇజ్రాయేలుకి ఇచ్చినట్టు అంటే యాకోబు సంతానాన్ని యావే తను ఎంతగా ఆశీర్వదించాడో మనం చూడగలుగుతాము. వాళ్ళ కట్టడలు నిధులు ఇచ్చాడు. అందుకని ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పది, యావే రక్షించును నిన్ను కాపాడును రాయబడింది. అలాగనే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 32 వచనంలో, ఈ మర్మం గొప్పది, అయితే నేను మెస్సయ్యను గురించి సంఘము గురించి చెప్పుతున్నాను అంటే ఒక గొప్ప మర్మము తెలియపరుస్తున్నాడు. ఆ మర్మము యావే తండ్రిది, అది భక్తి కలిగిన వారికి మాత్రం తెలియపరుస్తుందని రాయబడింది. చివరికి యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో, నేను చేస్తున్న క్రియలు నాయందు విశ్వాసముంచు వాని అందు నేను చేస్తున్నాను కనుక మరి గొప్పవి కూడా వారు చేయనని రాయబడింది. చూద్దామా 14వ అధ్యాయం యోహాను సువార్త 12వ వచనం, నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి ఎక్కువగా మరి చేయునని రాయబడింది. కనుక నా యందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా నేను చేసే క్రియలు వారు కూడా చేయగలుగుతారని, ఈరోజు ఆయన భక్తి కలిగిన వారి నిమిత్తం దాచిన మేలులు గొప్పవని, విశ్వాసం గొప్పదని, నీ భాగ్యం గొప్పదని, ఈ మర్మము గొప్పదని ఈ ఐదు మాటల్లో ఈ వాగ్దానాలు మనందరికీ తెలియపరిచిన తండ్రి. కనుక అట్టి కృపాధన్యత, నీ భాగ్యం ఎంతో గొప్పది, ఆయన ఆరాధిస్తున్నావు కాబట్టి నీకు రాబోయే భాగ్యం చాలా విలువైందని చెప్పబడింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు వీక్షిస్తున్న బిడ్డలారా, తండ్రి వాగ్దానాలు మనం దీవించి ఆశీర్వదించు. మీ కొరకు చిన్న ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించిన బిడ్డలు దీవించమని, ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు, ఘనమైన కార్యాలు జరిపిస్తున్న ప్రతి వారిని దీవించి నానాటికి అభివృద్ధి పొంది మేలుతో నింపి సహాయం చేయమని. అయ్యా, ఉదయం కాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో, ఏ సమయమందు వీక్షిస్తున్నప్పటికీ వారిని ఆశీర్వదించి మేలుతో నింపుతారని కోరుకుంటూ అతి త్వరలో రానయ్యున్న యెషువా మెస్సయ్య గారి నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ కొట్టండి. తండ్రికే మహిమ.